ఏం చేసినావు?
నొక్కిన
అగ్గో
పాపా నొక్కిన
అగో మంచిగానే నొక్కిన అక్క, మంచిగానే నొక్కుతుంది.
ముగ్గులా ప్లీజ్ అంత thank you
డీజిల్ డీజిల్
గట్లే చదివేది, గట్ల కాదు, రెండు చేతులు పట్టి గిట్లా గిట్లా ఉంచాలి. కానీ నీ మంచిగా కాదు.
మళ్ళీ ట్యాంక్ కాల్ చేస్తుంది. అలా బిడ్డ మెల్లగా పోయి దూరం దూరం నుంచి మెల్లగా మెల్లగా.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సాటర్డే. ఈరోజు నాకైతే డ్యూటీ లేదు, సాటర్డే సండే లీవ్. అయితే రేపంటే రేపు వెళ్ళాలి. ఇక పిల్లలకి ఇక ఇన్ని రోజులు గవర్నమెంట్ స్కూల్లో వేసిన పిల్లల్ని కొంచెం ఇంట్లో పరిస్థితి బాలేక ఇంకా ఇప్పుడైతే దగ్గరలో విజేత స్కూల్, మా మాకు దగ్గర విజేత స్కూల్ ఉంది. ఇక అక్కడ మొన్న పిల్లల్ని జాయిన్ చేసేసి అట్నే ఫీజు కూడా, అడ్మిషన్ ఫీజు కూడా తీసుకొని ఇక పిల్లలకి ఎగ్జామ్ పెట్టిరంట. ఆ ఎగ్జామ్ రాపిస్తే పిల్లలు మంచిగా మంచిగానే రాసిరు. ఇక సక్సెస్ అయ్యారు పిల్లలు అయితే అలా. ఇంకా వాళ్ళకి బుక్స్ అయితే తీసుకొచ్చినాం. చాలా అంటే చాలా పైసలు అయితే మస్తు అవుతున్నాయి పిల్లలకు.
రేట్
అంటే ఇంతకుముందుకు సిటీలో ఉన్నప్పుడు పిల్లల్ని ప్రైవేట్లే చదివించినాము. ఇక ఊరికి వచ్చినాక ఇక ఎన్ని ఎన్ని టూ ఇయర్సా పిల్లలు,
ఆ.
ఇక టూ ఇయర్స్ పిల్లల్ని గవర్నమెంట్ వేసిన. కానీ గవర్నమెంట్లో వేస్తే ఎందుకో పిల్లలు కరెక్ట్గా క్రమశిక్షణ అనేది లేదు. మళ్ళా ఏంటంటే మంచిగా చదువుతలేరు. ఇక మనం వాళ్ళ కోసమే కదా మనం కష్టపడేది. అందుకని చెప్పేసి ఇక మళ్ళీ ఆలోచించుకొని ఇంకా పిల్లల్ని అయితే ప్రైవేట్లో అయితే ఈసారి అయితే ప్రైవేట్లో వేసేసిన. వాళ్ళు వాళ్ళ కోసం బుక్స్ తీసుకొచ్చినాం. ఇప్పుడు అట్టలు అయితే వేస్తున్నాము. మొన్న ఏంది మూడు రోజులు అవుతుంది అట్టలు వేయబట్టి. రోజు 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 వేస్తుండు, రోజు వేస్తుండు ఆయనే. ఇక ఈ రోజుకు మొత్తం స్టిక్కర్స్ వేసేసి పిన్స్ కొట్టి మళ్ళీ అట్లనే వీళ్ళని ఇద్దరిని తీసుకొని పోయి షూలు లేవు వీళ్ళకి, షూలు కూడా తీసుకొని ఇంకేమన్నా ఉంటే పిల్లలకి ఇంకేమన్నా కావాల్సినవి ఇంకేమన్నా ఉంటే అట్నే పోయి అవి కూడా తీసుకొని వస్తే మండే నుండి అయితే పంపిద్దాము అనేసి అనుకుంటున్నాము. మొన్ననే స్టార్ట్ అయినాయి కానీ ఇంకా ఇవన్నీ తీసుకొచ్చేసరికి మాకు లేట్ అయింది. మళ్ళీ నాకు కూడా డ్యూటీ డ్యూటీ డ్యూటీకి వెళ్తున్నా కదా నేను కూడా. ఇక మండే నుండి అయితే స్టార్ట్ చేస్తా, పిల్లల్ని అయితే పంపించేస్తా మండే నుండి వెళ్ళి. ఈ మండే నుండి వెళ్ళి స్టార్ట్ ఇక వీళ్ళకు గోస.
గోస అయింది మైసమ్కి గోస.
ఎందుకు చిన్నారి
రానకైతుంది.
రానకెందుకు ఇద్దరికి మంచిగా మంచిగా చదువుకోవాలి, కష్టపడేది మీకోసమే.
ఇద్దరుకా?
ఏమంటున్నా, మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, రోజు స్కూల్ పోవాలి, ఒక్క రోజు కూడా డుమ్మ కొట్టొద్దు, రోజు స్కూల్ పోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా తినాలి. ఏమంటున్నా,
చెప్పు.
మొన్న rana చేసిన బుక్కులు రాణి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. chinnari స్టార్ట్ చేసిన నిన్న స్టార్ట్ చేసినా కానీ ఎక్కువసేపు వేయలేకపోతున్నాను ఇవి. అంటే
మా ఎన్ని బుక్స్ తెలుసా అసలు. ఇగో ఇక్కడ చూపిదురా, ఇంగో ఇవన్నీ rana బుక్స్లే, ఓన్లీ ఇవన్నీ వీడియే.
ఇంకొకటి ఉంది.
ఇగో ఇవి chinnari, ఇవి జస్ట్ ఇవి పెట్టింది అంతే. ఇంక వీటికి పిన్స్ వేయలేదు, స్టిక్కర్స్ అతికేయాలి, పిన్స్ వేయాలి,
డోర్ ఎందుకు తీస్తే చీకటి వేస్తుందా?
పిన్స్ వేయాలి. ఇంకా వీటికి ఇంకో వీటికైతే కొన్నిటికైతే ఏమంటారు
స్టిక్కర్స్.
స్టిక్కర్స్
స్టిక్కర్స్ అయితే వేస్తున్నాము. ఇంకా ఇవి వేసేస్తే ఇంకా పని వస్తుంది. సోమవారం వరకు అన్ని కథం చేసేసుకోవాలి.
మా గట్ల వేసినావు.
ఏం కదా అది పోయింది, అది
కానీ చాలా
ఏం వేసినా కరెక్టే. ఇది
కష్టమే ఆ బుక్కులు బుక్కులు కట్టలేయాలంటే.
మళ్ళీ దీని మందికి ఏదే
అప్పుడు పప్ప ఇప్పుడు అవి అవి వేస్తున్నానా.
హలో మమ్మీ, అది నాది.
ఇది నీదా?
నువ్వే కడిగేసినావు.
ఓ ఓ మనోజ్ అన్ని కలపగలరా?
ఈడేసిందా?
ఇంకా లోపల ఉంటాయి.
ఇది నీదా?
రాని వేరే రాని వెరైటీ ఉంటాయి అంటే స్టిక్కరు. అందుకే ఆహా
ఇగో ఇగో ఎందుకు వెరైటీ ఉంటాయి? ఇగో పిన్
స్టిక్కర్ స్టిక్కర్ వేసే స్టైల్ చిన్నరికి ఏమో ఇట్లా వేస్తున్నావు కదా, రానది అట్లుంటాయి.
ఇట్లనే.
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఒక పేర్లు
అంటే ఇగో రానికేమో ఇగో ఈ స్టైల్ వేసిండు స్టిక్కర్స్. ఇగో నేను వచ్చేసేమో చిన్నారికి ఇట్లా వేసిన. ఇగో రానకి ఇది, ఇంకా చిన్నారికి ఇది.
ఎందుకంటే ఎందు ఎందుకంటే ఇంకా పేర్లు రాలే కదా.
గుర్తుపట్టండి, గుర్తుపట్ట నీకైనా
అవును.
పేరు పేరు రాయలేదు. మళ్ళా ఇప్పుడు తెలియాలి కదా, మళ్ళీ అన్నీ ఒకటే తిరిగేసాం అనుకో, ఇద్దరు బుక్స్లు కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంటుంది. అందుకే
అమ్మా బాగా నడుము వస్తుంది. ఈ రెండు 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 మూడు వేస్తే ఫుల్ బ్యాక్ పెయిన్. ఈ డ్రైవింగ్ చేసేటోళ్ళ ఫీల్డే అంత.
ఇరవై ఐదు రూపాయలు అంట ఇది చూడు, ఇది కలర్స్ ఇవి ఇవి ఇరవై ఐదు రూపాయలు. రెండు రెండు జతల సాక్సులు,
మమ్మీ రెండు రెండు ఒక ఒక దాంట్లోనే రెండు.
ఒకటేమో వైట్ సాక్స్లు వచ్చినాయి, రెండేమో బ్లూ కలర్ సాక్స్లు, నాలుగు జతలు వచ్చినాయి. ఇది అట్టలదంట, టై, ఒక్కరికి టై, ఇది బెల్ట్. నేను కూడా గవర్నమెంట్ స్కూల్ చదివినప్పుడు మాకు కూడా ఇచ్చారు. ఇదేమో పెన్సిల్ మొత్తం. ఇరేజర్ షార్ప్నర్ ఇవ్వలేదా?
మమ్మీలా
ఉమ్.
ఇయ్యల్ ఇచ్చిరు వాళ్ళు.
ఇరేజర్ షార్ప్నర్ ఇయ్యలే
ఇరేసేమో అన్నీ ఉంటాయి.
ఇల్లనా పెన్సిల్ ఇల్ల
ఉమ్. ఉంటాయి అందులో.
చూద్దామా?
ఎలదర్ అయితే మంచిగా ఉంటాయి.
ఇటు నుంచి ఉంటాయి అమ్మ.
ఒకటి రెండు మూడు ఐదు ఐదు పది ఉన్నాయి. పది పెన్సిల్, పది పెన్సిళ్ళు.
చాక్మాల్ ఎలదర్ ఎలదర్ చాక్మాల్ చాక్మాల్
ఇది ఎరేజర్, ఇది షార్ప్నర్ లేదు, షార్ప్నర్ ఉంది. ఎరేజర్, షార్ప్నర్, పది పెన్సిల్.
అరే మంచిగా మంచిగా
నాది నాది
నాది.
ఒక్కరి సెట్, ఒక్కరి సెట్ వచ్చేసి ఒక్కరి సెట్ ఇది ఇది
ఏ నేనా నీ ఓపెన్ చేసే ఉన్నా.
ఈ
చిన్న రావు నీ చూద్దాం ఆగు నాన్న.
నా ఇవే
నీ కాబట్టి అడివి రాని
కలర్సా?
కలర్స్ రానే అవి, చిన్నది అవి.
చిన్నారియా.
ఉమ్.
ఇగో ఇవేమో రాని సేమ్ ఇద్దరికి సేమ్.
మమ్మీ ఎందుకు
ఇది ఇదేంది నాన్న?
గా పెన్సిల్స్ నాయి.
ఇదేంది ఇది?
ఏది?
అట్టలు రెండు రకాలు ఉన్నాయి.
ఉమ్.
గిట్ల ఎందుకు ఇచ్చింది? ఇది వేరే రకం ఉంది కలర్.
ఏ పాతది కదా,
అది పాతది, గవర్నమెంట్ స్కూల్ అది.
పాతది వేసింది
ఇదా?
ఉమ్.
గవర్నమెంట్. నువ్వే తెచ్చినావు కదా.
ఈ పెన్సిల్
ఇదిగో rana కూడా సేమ్, rana కూడా
మమ్మీ కలుపుకు.
ఇగో రానాకేమో గివి ఇచ్చింది పెన్సిళ్ళు, కలర్ పెన్సిల్ rana రానాకేమో కలర్ పెన్సిల్, చిన్నారికేమో ఇవి.
అదే కలర్ పెన్సిల్స్ అవి.
మమ్మీ సైజ్ తెలియదుగా.
ఏం కాదు తీనానా, ఏం సైజు బట్టలు విండిన అనుకో, ఇద్దరు సాక్స్లు ఒక దగ్గర వేస్తే ఇంకా అవే సైజులు అయితే అన్నీ.
ఉమ్.
ఏంది
ఇద్దరు కాళ్ళు కొంచెం ఇంచుమించు సేమ్ ఉంటాయి.
సేమ్ ఇద్దరికి, రానాకు నీకు సేమ్ నానా,
నా కాలు నా కాలు
ఇద్దరికి సేమ్ అయితే. ఏంది బ్యాగులు మాత్రం మంచిగా ఉన్నాయి, ఖతర్నాక్.
స్టిక్కర్స్.
షాపింగ్ మాల్ బ్యాగులు ఉన్నట్టున్నాయి ఇవి, మస్తున్నాయి బ్యాగులు అయితే, మంచిగా ఉన్నాయి బ్యాగులు.
ఈ పెన్సిల్స్ డబ్బా ఎవరు ఇది? ఈ పెన్సిల్ డబ్బా ఎలా ఇష్టం మమ్మీ?
ఎవరిదో ఒకరు చిన్నారి.
ఎవరిదో ఒకళ్ళు ఏం కాదు, అన్నీ ఉంటాయి ఇల్లనే. కానీ ఇవన్నీ ఇవన్నీ ఇయ్యాలి ఏమన్నదా మళ్ళా?
ఏమైంది?
పెన్సిల్ మొత్తం ఇమ్మన్నదా?
మొత్తం ఎందుకు ఒకటో?
ఒక పెన్సిల్ ఇచ్చి, ఒక ఇరేజర్, ఒక పెన్సిల్ ఇచ్చి పంపించాలి.
ఉమ్.
ఎలదర్ షాక్ మాడ్ ఇంకా
ఎరేజర్, షార్ప్నరు, ఒక పెన్సిల్ ఇచ్చి బాక్స్లో ఇచ్చి పంపిస్తాం అన్న.
ఓ పెన్సిల్.
మిగతా అన్ని మిగతా అన్నీ ఈయనే పెడతా, అయిపోయినప్పుడు అడిగిస్తా,
గవర్నమెంట్ స్కూల్లో ఓడగొట్టుకున్నాడు ఓడగొట్టుకున్నాడు అనుకో.
సరేనా?
ఏం రాస్తున్నావు?
ఎబిసి రాసిండు.
rana పేరు
ఏమి చేసిండు?
గాడ రాస్తుందా? మీరు రాస్తే అయిపోతుంది కదా పెన్.
దీని మీద రాస్తే ఒకవేళ పిల్లలు ఆయనతో ఊడగొట్టుకుంటే
ఏమి చేసిండు?
ఉమ్.
స్టిక్కర్ పోతే అయిపోతుంది. దీని మీద అయితే అస్సలు
అమ్మా నీ తెలివి.
అబ్బో మంచిగా ఉంది.
చదువుకునేటప్పుడు అయితే గిట్ల గీనే రాసుకుందాం మరి.
అంతేనా?
ఈడ ఈడ లోపల.
వామ్మో, ఎన్ని మూడు సుట్టులు, ఒకటేమో ఈడ, ఒకటేమో బయట, ఒకటేమో లోపల.
మీ అమ్మది మీ అమ్మది ముందు జాగ్రత్త ఎక్కువ
ఏమి చేస్తున్నావు? ఏబిసి ఏం చేస్తున్నావు నువ్వు?
కదా.
కుషాల్ ఎం కుషాల్.
ఏ rana
rana అవసరం లేదా?
అయ్యో
ఫోటో కూర్చోలేనా?
అయ్యో రాయనా నేను మర్చిపోయినారా?
ఏమో
పేరు మర్చిపోయిందట, rana పేరు మర్చిపోయిందట.
కాదు కన్నయ్య కుషాల్ rana కదా.
ఉమ్.
కన్నయ్య
రానెందుకు మమ్మీ?
ఆ రానెందుకు?
ఉండ ఉండాలి.
ఏ ఇప్పుడు నీకు chinnari రోహిత అని పేరుంది, ఒకటి పేరే రాసి
మా పాప రాసిందా నాకు? చెప్పు, పాప రాసిందా?
పప్పుకు రాదు,
టీచర్ తీసిండు.
నాకు రాదా? నేను ఓన్లీ ఆహా స్కూల్లో రాపించిన పేరు నీ పేరు కుశాల్ rana, chinnari పేరు ఓన్లీ రోహిత రాపించిన.
పప్పుకి రాదని ఒక్క ఒక్క పేరే రాసేసిండు. చూసినావా చూసినావా?
చిన్న రాసి
chinnari అవసరం లేదు.
ఏ చిన్న రాసిన చిన్న పేరే లేదు ఈడ.
కాదు chinnari, నీకు నీకు నేను ఓన్లీ చిన్నారే, కానీ ఎవరికైనా పేరు చెప్తే లోహిత అని చెప్పాలి.
అయ్యా అంతే.
మీ స్కూల్లో మీ స్కూల్కి సంబంధించింది మొత్తం లోహితనే.
నీ పేరేం పేరు అంటే లోహిత అనాలి, కుచ్చినారి అనొద్దు.
ఓ ఆ.
కన్నయ్య నువ్వు కూడా కన్నయ్య అనొద్దు, కుషాల్ rana అనాలి.
నేను కన్నయ్య అన్న ఇప్పుడు అన్న. ఎక్కడికి పోతున్నా?
మనమా నీకు షూలు తీసుకురాని పోతున్నాం. అక్కకు నీకు ఇద్దరికి షూలు షూలు తీసుకొని వస్తాం. అట్నే గ్యాస్ కాడికి పోయి అది గ్యాస్ బుక్ అప్లై చేసినాము, బుక్ తీసుకొచ్చుకోలేదు. పోయి అడిగి పోయి గ్యాస్ బుక్ తీసుకొని అట్లనే పోయి మీ ఇద్దరికి షూలు తీసుకొని ఇంకేమన్నా ఉంటే వర్క్ చేసుకొని వచ్చేద్దాం.
ఓకే
ఎండ మస్తు ఎండ కొడుతుంది.
కచ్చి పానా.
ఇచ్చిన rana, ఓకేనా?
మమ్మీ పప్ప ఎడిగిపోతుందో
పైసలు తీసుకురండి పోతాం బ్యాంక్లో.
బ్యాంక్లకా?
బ్యాంక్ కాడికి పోయి పైసలు తీసుకొని
మమ్మీ అప్పుడు మేము చుట్టూ తిరిగినాము, నీ డ్యూటీ చుట్టూ తిరిగినాము.
ఏంటిది?
అప్పుడు మేము చెట్టు దగ్గర పోతున్నాం కదా చెట్టు. వామ్మో బ్యాంకు తీసుకురానికి పోయింది, వాళ్ళు వస్తున్నారు. ఎంత వచ్చింది? ఎంత?
అయితే ఇప్పుడు గ్యాస్ గోడౌన్కి అయితే వచ్చినాము, అంటే గ్యాస్ ఆఫీస్ కాడికి. ఆఫీస్ కాడికి వచ్చి బుక్ తీసుకొని అయితే షూ కోసం లాల్ బజార్ పోదాం అనుకున్నాము, కానీ లాల్ బజార్ మళ్ళీ లంగ్ అయిపోతుంది ఎందుకులే అని తుమ్ముకుంట వరకే ఫిక్స్ అయిపోయింది. ఇక తుమ్ముకుంట పోయి ఆ బుక్ షూ తీసుకొని ఇక వీళ్ళ ఇప్పుడు గ్యాస్ తీసుకొని, అంటే గ్యాస్ కాదు బుక్ తీసుకొని ఇంక వెళ్ళిపోవచ్చు. ఏమైందట? వీళ్ళు బండ్లు ఉన్నాయి కానీ అయిపోయిందా?
అయితే
లేదు బుక్
బుక్ అయితే వచ్చింది. ఏంది
ఇంకా బయోమెట్రిక్ కాలే.
బయోమెట్రిక్ కాలే. తంబు కోసము ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు వెయిట్ చేయమంటారు. ఆ లోపు పిల్లలకు షూ తీసుకొని వచ్చేది.
షూ తీసుకుని వచ్చేద్దాం పా.
సరేనా?
పా.
షూయేనా?
షూ నడు, ఇంకేం కావాలి?
షూ కాదు, షూ బాక్స్.
నడు సార్ తీసుకుందాం పా. అబ్బా నీ బాక్స్ చల్లగుండా.
మళ్ళీ ఏదో సరిపోతలేమో.
అందులో స్టిక్కర్ కూడా వస్తాయి కదా,
వద్దు వద్దు, స్టిక్కర్ బాయ్స్కి స్టిక్కర్ వద్దు. ఫస్ట్ కుడికాలు పెట్టరా.
పెట్టేసి ఇంకో పెద్ద సైజ్ ఏమో సరిపోతుంది అది.
అంటే అంత వచ్చేస్తుంది అక్కడ అది తీస్తే కొంచెం
అది కాదమ్మా, సాక్స్లు వేస్తాడు కదా,
టైట్గా ఉంది.
కొంచెం పెద్ద సైజు నీకు వద్దు.
ఒకసారి అది లేస్ తీసి మంచిగా
లేసాడు అది. ఏ సైజ్ ఇచ్చినావు అది?
థర్టీన్
నువ్వు ఈమె మొత్తం మీకే వాటే.
టైట్ అవుతుంది సాక్స్ వేస్తే.
లేదు లేదు తీసే
వన్ నెంబర్ టూ నెంబర్
చిన్నది సార్.
స్టిక్కర్ బెల్ట్ చూపి, స్టిక్కర్ చూపి, రెండు చూపి.
ఉండండి, ఏం కాదు
పెద్దగా
ఏం కాదు, సాక్స్ వేసుకో కదా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు నాన్న, సాక్స్ వేసుకుని సెట్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే ఇప్పటికే వస్తుంది అది.
బ్లాక్ అక్కకి, నాకు కూడా బ్లాక్.
నీ కూడా బ్లాక్ వస్తుంది, ఆయన కూడా బ్లాక్ చూపటమా.
పాపా
బాగున్నాయి బాగున్నాయి.
టైట్ అయింది, టైట్ అయింది.
టైట్ అయిందా? కాలు పొడుగుంది కదా నాకు.
బెల్ట్ చూపి
నాకు బెల్ట్ ఇది కావాలి మంచిగా ఉంది.
టైట్ ఉండదు.
ఇది చిన్న మంచిగా ఉంది అది, ఇది బాగుంది కదా,
ఇవి బాగున్నాయి నాకు.
నన్ను కూడా వేసుకుంటున్నారు ఇట్లా గర్ల్స్ కూడా వేసుకుంటారు. అది గర్ల్స్ కాదు, జెంట్స్.
అవును
బాయ్ బాయ్స్ అది. ఏది బాగున్నాయి,
పాప నాయకురా
ఉందా?
ఇవి కూడా బాగున్నాయి.
మళ్ళీ ఇవి
హలో, అవి ప్యాక్ చేస్తారు, అవి పాత చేసుకో, అవి లోపల.
ఓకే.
అదే నిలబడలు తండా తండా సల్ల పిల్ల.
బాటిల్ మీరు ఇంట్లో పెట్టొచ్చు అంటే
నాకు ఇయ్యలే.
మీ మమ్మీకే తెలివి లేదు అసలు. వాటర్ నింపి ఇంట్లో పెట్టొచ్చింది. ఒక్కో జత సరిపోతుంది కదా షూ? ఒక జత సరిపోతుంది కదా బ్లాక్. ఓకేనా? తాగు తాగాను.
ఇంటికా కమ్మస్తుందా?
అయిపోయిందా? తంబ అయిపోయిందా?
అయిపోలే, ఇంకొకటే ఉంది.
కన్నదా? ఇక అదే
కంపైనా వేసుకోము, ఏదైనా ఒకటే నాకు.
అదే బయోమెట్రిక్ ఉంటే సరిపోయా.
మమ్మీ అక్క
సరే పోదామా ఇక? ఇంకేం పని లేదు ఇక. డాడీ పోదామా?
పప్ప కమ్మ.
కంబాక్స్ వాట తుర్కపల్లి తీసుకుందాంపా.
బుక్ స్టోర్లో వస్తున్నాయి.
నీకు మంచిగా తెలుసు అడ్రస్ అయినా.
సరే పా తీసుకుందాంపా. ఓకేనా? హ్యాపీ వచ్చినది.
నాకేమో రెడ్, నాకేమో బ్లూ.
మరి రానేందో జర్ర అలిగినట్టున్నాడే డాడీ.
సేమ్ ఇంచ్.
కన్నయ్య, నీకు ఇంత ముందుకు వంద రూపాయలు పెట్టి నేను బాక్స్ కొనిచ్చిన, ఎన్ని రోజులు ఉంచినావు డాడీ నువ్వు? ఆ కంబాక్స్ ఏది? చిన్న అది చూపెట్టు, నీ బాక్స్ చూపెట్టు.
అక్కడేమో రాకుండా పెట్టుకుంటుంది.
సరే ఇగో rana, ఇగో ఈ బాక్స్ వంద రూపాయలు పెట్టి కొనిచ్చిన జామెట్రీ బాక్స్. కన్నయ్య ఏయ్, ఈ బాక్స్ ఏది నీది? ఈ బాక్స్ చూపెట్టు. రెండు రోజులు ఉంచావు నువ్వు. ఇప్పుడు నువ్వు చూపించిన బాక్స్ నూట యాభై రూపాయలు అట అది.
అన్ని కొనిచ్చినా మళ్ళా కథ కాడికే వచ్చింది. ఏం కొనియలో లెక్క. బొమ్మ సాకు పెట్టుకుంటున్నావు?
ఆహా అది కాదు,
అవసరం లేదు. ఆ షూలు వద్దు, బుక్స్లు వద్దు, ఏం వద్దు, మళ్ళీ రిటర్న్ ఇచ్చి.
నాకు
ఆహా ఇప్పుడు షూ కొన్నది పోయింది, ఆ కొత్త చెప్పులు కొన్నది పోయింది,
బుక్స్లు కొన్నది పోయింది, అన్ని పోయినాయి. షూల కోసం పోతే మళ్ళీ డైలీ మళ్ళీ చెప్పులు కూడా కావాలంటే చెప్పులు కూడా ఇప్పిస్తాం.
మళ్ళా మూడు వందలు అయింది ఆ చెప్పులు చూపెట్టు.
ఎంత చేసినా కానీ మళ్ళీ వానికి అట్నే చేస్తాడు.
కనయ్య
అన్న
అరే వంద రూపాయల కోసం అరే డాడీ. ఓయ్
అవన్నీ పెన్సిళ్ళు, ఇరేజర్, షార్ప్నర్ అన్ని అలా చదువుకోపోయాడు.
మమ్మీ ఈ బ్యాగ్ పంపుతున్నాను.
నువ్వు చదువుకొచ్చినట్టు నువ్వు చదువుకో.
నువ్వు చదువుకో ఒక్కొక్కటే.
ఒక్కొక్కటి అవే
ఒక పెన్సిల్.
ఒక పెన్సిల్, ఒక ఎరేజర్, రబ్బర్, అదే ఒక షార్ప్నర్.
పప్ప
దా నువ్వు చదువుకుందిరా. దా పెట్టు దా, ఏం కదా, నెక్స్ట్ నెక్స్ట్ కొనిస్తుందా.
నాకు ఇట్లా కూడా వచ్చింది. ఇదిగో నాకు ఇట్లా కూడా వచ్చింది.
నువ్వు నువ్వు అది ఎన్ని రోజులు చూస్తావో చూస్తాను నేను, దాన్ని బట్టి కొనిస్తా నీకు.
ఇగో నెక్స్ట్ టైం కొనిస్తా, నెక్స్ట్ టైం కొనిస్తా, మంచిగా కొనిస్తా. ఇప్పుడు పైసలు లేవు, మస్తు పైసలు అయినా డాడీ. అర్థం చేసుకోవాలి, నువ్వే అర్థం చేసుకుంటావుగా పప్ప దగ్గర పైసలు లేవని, అవునా కదా?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఊకోటి ఊకోటి ఊకోటి.
ఆ?
అయ్యో
దా, నీకు నెక్స్ట్ టైం కొనిస్తాను. దా.
నువ్వే అర్థం చేసుకుంటావా డాడీ?
అయ్యో
ఊకో. ఇదిగో.
ఏడకి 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 ఏడకి.
పప్పా.